విన్యాసాలకి ఎవరికో చూపించుకోవడానికో, లేకపోతే ఈ మధ్య ఈ సోషల్ మీడియాలో చేసే ఫీట్స్ ఇవన్నీ కూడా వాళ్ళు సోషల్ మీడియా ద్వారా ప్రచారం చేసుకోవడం, ఇది కాదు జీవితం అంటే. నా జీవితం చాలా విలువైనది. సో అందరూ please follow the rules and save your life. మీరు పనికొస్తారు సమాజానికి, అది గుర్తుపెట్టుకోండి.
తల్లిదండ్రులతో జ- ఒట్టేసి చెప్తున్నా. అలాగే అలాగే ఆ అమ్మాయికి, నేను ప్రేమించిన అమ్మాయికి నేను ప్రేమిస్తూ చెప్ చెప్తున్నా. లేరా? అదే అదే ఆ అమ్మాయే ఉంది కదా. సో ఆ అమ్మాయి మీద ఒట్టేసి చెప్తున్నా, నేను బైక్ నడిపినప్పుడు హెల్మెట్ ధరిస్తాను. ఆ హెల్మెట్ వేసుకోవడం వల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో దయచేసి మీరందరూ నాకు ప్రమాణం చేశారు కాబట్టి మీరు హెల్మెట్ ధరించి బైక్ నడిపిన. Thank you, thank you so much.